కొబ్బరి పాలతో పది నిమిషాల్లో అయిపోయే టేస్టీ కొబ్బరి అన్నం ఎలా చేయాలో చూపిస్తా వచ్చేసేయండి. వీడియోని మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా కొబ్బరి ముక్కలను సన్నగా తరుక్కుని మిక్సీ పట్టేసుకుని పిప్పిని పక్కన పెట్టేసి కొబ్బరి పాలను సపరేట్గా వడగట్టుకోవాలన్నమాట. ఇలా వడగట్టుకున్న కొబ్బరి పాలతో మూడు గ్లాసులు కొబ్బరి పాలు అయినాయి. దీంట్లో రెండు గ్లాసులు వాటర్ కలుపుకోవాలి. ఇదే గ్లాస్తో నాలుగు గ్లాసులు రైస్ కడిగి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇంకా బాండీ పట్టేసుకుని అందులో ఆయిల్ పోసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు వేసుకోవాలి. ఆయిల్ ప్లేస్లో నెయ్యి కూడా వేసుకోవచ్చు మీరు. ఇంకా సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు, అలాగే పొట్టు తీసుకున్న వెల్లుల్లి, సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసుకుని లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. వెల్లుల్లి అయితే ఉడికిన తర్వాత అన్నంలో తింటే సూపర్ ఉంటుందన్నమాట టేస్ట్. ఇంక ఇలా బ్రౌన్ కలర్లో వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత ధనియాల పొడి వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకుని ధనియాల పొడి కూడా వేసుకున్న తర్వాత టమాటోలు వేసుకోవాలి. సన్నగా తరుక్కుని టమాటాలు కూడా వేసుకుని అది ఉడికిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి రుచికి సరిపడా.
ఫస్ట్లో చూపించిన గ్లాస్ ఉంది కదా, ఆ గ్లాస్తో మూడు గ్లాసులు కొబ్బరి పాలు, రెండు గ్లాసులు వాటర్ కలుపుకున్నాం కదా, ఆ మిశ్రమం అంతా ఇప్పుడు వేసేసుకోవాలి. ఇంకా సపరేట్గా మనకి ఎసరికి నీళ్ళు ఏం అవసరంలా, ఇదే సరిపోతుందన్నమాట.
ఇప్పుడే మనం టేస్ట్ చూసుకోవాలి ఉప్పు సరిపోయిందా లేదా అని చెప్పి. ఇలా బాయిల్డ్ అయిన తర్వాత ఇందులో మనం నానబెట్టుకున్న రైస్ వేసేసుకోవాలి. బాస్మతి రైస్ కూడా వేసుకోవచ్చు దీంట్లో. ఇంక ఇలాగా రైస్ వేసేసుకున్న తర్వాత ఇందులో కొంచెం పుదీనా కొత్తిమీర వేసేసుకుని మూత పెట్టేసుకోవాలి. ఇది ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత నెయ్యి వేసుకుని పైన మళ్ళీ పుదీనా కొత్తిమీర జల్లుకుని ఇంకా ట్వంటీ పర్సెంట్ కూడా ఉడికిన తర్వాత తీసేసుకోవడమే. ఇది వేడివేడి అన్నంలో చికెన్ కర్రీ వేసుకుని తింటే సూపర్ ఉంటుంది. వెజ్ వాళ్ళు అయితే బంగాళదుంప కుర్మా వేసుకున్న సూపర్ ఉంటుంది అనమాట టేస్ట్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.